Hello friends, welcome to the Telugu kitchen. ఈరోజు మన కిచెన్లో బెండకాయ పులుసుని టేస్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ బెండకాయ పులుసుని మనం ఈజీగా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఫస్ట్ గిన్నెని తీసుకొని ఈ గిన్నెలో గ్లాసుడు వాటర్ వేసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఇందులో వేసుకొని నానబెట్టుకోవాలండి. పావు కిలో బెండకాయలతో పులుసు చేస్తున్నాను కాబట్టి పిక్క తీసిన చింతపండుని నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసుకుంటున్నాను. అదే పిక్కతో ఉన్న చింతపండు అయితే దీనికి డబుల్ వేసుకోవాలి. నేను ఈ పులుసు చేయడానికి పావు కిలో బెండకాయలను తీసుకున్నాను. పావు కిలో బెండకాయలని నీట్గా కడిగేసుకొని వీటిని కాటన్ క్లాత్తో ఒత్తుకున్న తర్వాత ఈ విధంగా ఈ సైజులో కట్ చేసుకోవాలండి బెండకాయలన్నింటినీ. మనం ఎప్పుడు బెండకాయ పులుసు చేసినా సరే బెండకాయ ముక్కల్ని ఈ విధంగా పెద్ద సైజులో కట్ చేసుకోవాలి. అప్పుడే బెండకాయ పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత స్టవ్ని వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. బెండకాయ పులుసులో ధనియాలు, జీలకర్ర ఇలా ఫ్రై చేసుకుని పొడి చేసుకుని వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇవి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఇలా అమల్దస్తాలో వేసుకోవాలి. ఇలా వేసుకుని వీటిని దంచుకోవాలండి, లేదా మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇలా దంచుకుని పొడి చేసుకుని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిని ఇలా మెత్తగా దంచుకుని సైడ్కి పెట్టుకుందాం. తర్వాత ఇదే కడాయిలో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ బెండకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా బెండకాయ ముక్కల్ని ఫ్రై చేసుకొని బెండకాయ పులుసు చేసుకోవడం వల్ల బెండకాయ ముక్కలు అనేవి విడిపోకుండా బాగా వస్తుందండి పులుసు. ఇలా ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేరే ప్లేట్లోకి తీసుకొని సైడ్ పెట్టుకోండి. తర్వాత ఇదే కడాయిలో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ పోపులు వేసుకోవాలి. ఈ పోపులు చిటపటమనేటప్పుడు ఒక మూడు ఎండుమిరపకాయలని ఇలా వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలని తిన్నంగా కట్ చేసి వేసుకోవాలి. తరువాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత వీటికి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో రెండు మీడియం సైజు టమాటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి.
తరువాత ఈ టమాటాకు సరిపోయేంత సాల్ట్ వేసుకొని దీనిపైన మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఈ టమాటాలన్నీ చూసారు కదా, చక్కగా మగ్గాయి. ఇవన్నీ బాగా కలిసేటట్లు ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఒక స్పూన్ కారం, అలాగే అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని వీటిని మరి ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మళ్ళీ ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగుండా ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ పోపంతా బెండకాయ ముక్కలతో కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఫస్ట్ చింతపండు నానబెట్టుకున్నాం కదా, అందులో తొక్కు తీసేసి చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి. మనం ఎలాంటి పులుసు ఐటమ్స్ చేసుకున్నా పులుపు అనేది ఎక్కువగా ఉంటే చాలా బాగుంటుందండి. ఇలా చింతపండు రసం వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకొని ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నాం కదా, ఇవి ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉడుకుతాయి. ఇందులో మనం ఫస్ట్ ధనియాలు జీలకర్ర దంచుకుని పొడి చేసుకున్నాం కదా, ఆ పొడిని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఈ పొడంతా ఈ పులుసుకి పట్టేటట్లు ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. బెండకాయ ముక్కలు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఈ పొడిని వేసుకుంటే పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టుకొని మరో ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత బెండకాయ పులుసు సూపర్గా రెడీ అయిపోయిందండి. మనం ఎలాంటి పులుసు ఐటమ్స్ చేసుకున్నా ఉదయాన్నే చేసుకున్నామంటే మధ్యాహ్నం అన్నం తినేటప్పుడు తిన్నామంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం బెండకాయతో ఎక్కువగా ఫ్రైయే చేసుకుంటాం కాబట్టి అలా కాకుండా ఒకసారి ఈ విధంగా పులుసుని ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీలో ఎవరైనా ఈ రెసిపీని ఇలా ట్రై చేస్తే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో కలుసుకుందాం. Bye friends.